వీక్షక సోదరులందరికీ అస్సలం వరహమతుల్ వరకాదు సోదరులరా కొద్ది మంది ఇస్లాం వేగవంతంగా ప్రతి ఇంటి తలుపు తడుతుంది అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు హీరోయిన్ పేరు ఏంటండి ఆవిడ జోన్ ఈవిడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఓ ప్రశ్న అడుగుతుంది Should I believe in God? Should I be atheist, agnostic? I want to live a happy life, have fun, but also have a sense of purpose and fulfillment. If I had to pick one way, I would suggest believing in God through Islam. Does this mean you would pick Islam over Christianity? Yes. If you were a human, would you take the shahada? Yes. Yes, srushtike srushtikartunnada ikkada nastikulaku మరి బహుదైవరాధకులు కూడా జవాబు ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమంటుందంటే ఉన్నాడు దేవుడు ఒక్కడే ఉన్నాడా చాలా మంది ఉన్నారా దేవుడు ఒక్కడే ఉన్నాడు చాలా మంది లేరు మళ్ళీ ఆవిడ ప్రశ్నిస్తుంది ఖురాన్ వంటి ఒక ఆయతు నువ్వు తయారు చేయగలవా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను చెయ్యలేను అంటుంది మరి ఒకవేళ నీకు ఏదైనా ధర్మాన్ని స్వీకరించదలిస్తే దేన్ని స్వీకరిస్తావు అంటే ఇస్లాం అంటుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైతం ఇస్లాం స్వీకరిస్తాను ఇది సత్యధర్మం అని చెప్తూ ఉంటే కొద్ది మంది క్రూరత్వం రాక్షసత్వం అన్నది ప్రతి ప్రవక్తల కాలంలో కూడా ఉన్నారు హజరత్ మూసా అలీ ఇస్లాం వారు ఫిరౌన్ సభలోకి వచ్చి సందేశం ఇచ్చిన తర్వాత ఫిరౌన్ ఏమన్నాడంటే తన జాతి ప్రజలతో అక్కడ కూర్చున్న సభాసదులతో ఇతను ఎవరో తెలుసా మీ నుంచి మీ అధికారాన్ని కబలించదలిచినాడు మీ స్థానాలు తొలగించదలిచినాడు ఇతను ద్రోహి అని చెప్పి చెప్పడం మొదలెట్టాడు అంటే ఎప్పుడైతే అసలు వాస్తవానికి మూసఅల్లీ ఇస్లాం అదేం చెప్పలేదు ఆయన చెప్పింది ఏంటంటే బని ఇస్రాయిల్ సమాజం ఏదైతే నీవు బానిసలు చేసి పెట్టి పశువుల కంటే హీనంగా చూస్తున్నావో వాళ్లను విడుదల చెయ్యన్నాడు ఆయన అడిగింది అది వీడు చెప్తుంది ఏంటి ఈయన మీ అధికార పదాన్ని మొత్తం తొలగించేసి ఆక్రమించుకోవాలనుకుంటున్నాడు అని చెప్తాడు అలాంటి వాళ్లే ఈ రోజు ఇస్లాం వ్యతిరేక శక్తులు ప్రతి మతంలోనూ వచ్చేశారు అది ప్రత్యేకించి ఇస్లాం మీద ఒక అసత్య ప్రచారానికి నాంది తీసుకున్నాడు దానికి రెఫరెన్స్లు మనం అయా బైబిల్లో మత్త వార్త ఇరవై మూడు తొమ్మిదిలో భూమి మీద ఎవరికి నీ తండ్రి అని పేరు పెట్టవద్దు మీ తండ్రి ఒక్కడే పరలోకంలో ఉన్నాడని ఉంది కాబట్టి దేవుడు ఒక్కడే ఆయన పరలోకంలో ఉంటాడు అని రెఫరెన్స్ ఇస్తున్నాం కదా దాని జవాబుగా తప్పుడు ప్రచారానికి హదీస్ గ్రంథాలు ఏవైతే సామాన్య ముస్లింల వద్ద ఉండవో లేదా అసలు తమ పుస్తకమే సరిగా చెద క్రైస్తవులు ఏ హదీసు అది హదీసా హదీస్ అవునా కాదా ఏమీ తెలియని వాళ్ళు ముందర ఇది హదీసు అది హదీసు అని చెప్పి చెప్పడం మొదలెట్టి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొన్ని రోజుల క్రితం మా మిత్రుడు సోదరుడు నెల్లూరు నుంచి సమీ గారు ఒక వీడియో మీద స్పందించి గట్టిగా కాస్త అధిమించారు అధినారు వాళ్ళు మాట్లాడే ఎందుకంటే మనకు ఖురాన్ ఏమంటుంది వహాల్ అల్ హవారీ కూను అన్సార్ హవారి ఎవరైతే సలా అలీహలాం అనుచరులు ఉండారో మేము అల్లా మార్గంలో సహాయకులు అని చెప్పిన వాళ్ళు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నారు ఇది ఇసామి విధానం వాస్తవానికి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారానికి అదే రూట్ లో జవాబు ఇవ్వగలిగిన వాళ్ళు మన దగ్గర కోట్లల్లో ఉన్నారు కానీ వాళ్ళందరినీ పండితులు అదుపు పెట్టారు ఎందుకంటే వాళ్ళు ఎంచుకున్న విధానం శైతాన్ విధానం ఆ విధానంలో వెళ్ళడానికి మాకు అనుమతి లేదు అందుకే ఏ ఖురాన అయితే నేను చదివాను హమీం సజ్దా నలభై ఒకటో సురా ముప్పై నాలుగు అయతండి వలతస్తవిల్ హాసనతో అల మంచి చెడు రెండు ఎప్పుడు ఒకటి కావు ఈ దుస్సహవిల్లతి హాసన్ చెడును కూడా శ్రేష్టమైన మంచి పద్ధతితో తొలగించండి ఫైదల్ అది బై నఖవ బై నహు అదా అవతున్ క ఆ తర్వాత నీ శత్రువుగా ఉన్నవాడు నీ సంరక్షకుడిగా మిత్రుడిగా మారిపోతాడు అని చెప్పారు ఇది మాకు నేర్పించబడింది కాబట్టి అడ్డదారులు తొక్కలేకపోయాం ఎందుకంటే తాగి స్టేజ్ మీదకి ఎక్కి సూట్ నోటికి నోటికొచ్చినట్టు జల్లు కూతులు కోయడానికి మనకు అనుమతి లేదు కాబట్టి మనం అలాంటివి మాట్లాడలేం మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ముస్లింలకు కూడా తెలియదు ఎందుకు ఇలా మాట్లాడుతుంటే మనల్ని ఎందుకు ఊరుకున్నారంటారు అసలు వాడు మాట్లాడుతున్నవాడు వాడు అడ్రస్ తెలియదు వాడు వ్యవహారం తెలియదు వాడు ఎక్కడో క్రిస్టియన్ కమ్యూనిటీ మధ్యలో స్టేజ్లో మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నది కూడా అప్పటికప్పుడు ఎవరు కూడా ఏదైనా ఉన్నట్లు చూడాలి అంటే దాన్ని అతను చెప్తున్నది అవునా కాదా అని చెప్పి రాసుకొని చూడాల్సి ఉంటుంది అతని వీడియోస్ని ఫాలో కావాల్సి ఉంటుంది ఒక శైతాన్ని ఫాలో కావాల్సిన అవసరం మాకైతే లేదు నేను డచ్కి సంబంధించిన వ్యాన్ డొరాన్ అనే ఒక పొలిటిషియన్ అండి ఆయన ఎంపీ డచ్ ఎంపీ ఇతను ఇస్లాం వ్యతిరేకంగా అనేక పుస్తకాలు రాశాడు గూగుల్లో కొడితే కనపడుతుంది ఫోటోతో సహా ఇతను పార్టీ కూడా ఉంది ఇతను ఫిత్నా అనే ఒక సినిమా తీశాడు అందులో ఖురాన్ ని ప్రవక్త గారిని ఎలాగైతే వీళ్ళంతా చేస్తున్నారు ఇదంతా డచ్ మెటీరియలే అక్కడ నుంచే వీళ్ళకంతా ఇంపోర్ట్ అవుతుంది వీళ్ళు దాని అనువాదాలు పట్టుకుంది నిజంగా వీళ్ళు రీసెర్చ్ చేసి ఏదో అనేది కాదు మెటీరియల్ అంతా అక్కడే ఇతను చేయడం జరిగింది ఆ తర్వాత ఇస్లాం ప్రకటించి అక్కడ నుంచి నేరుగా హరం వెళ్ళాడు ఇస్లాం స్వీకరించిన తర్వాత మక్కాకి వెళ్ళాడు మరి మదీనా ప్రాంతంలో నిలబడి తన చేసిన తప్పుకు కంటతడి పెడుతూ ఆ తర్వాత ఇస్లాం సందేశకర్తగా పనిచేస్తున్నాడు వ్యాన్డోరం డచ్ ఎంపీ అబద్దాలు అయితే నేను చెప్పడంలా గూగుల్లో సెర్చ్ చేయండి కనపడుతున్నాయి అబద్దీకుడిని కాదు ఖురానే మన మన సందేశం ఏంటంటే లానతుల్లాహి అలల్ కాది అబద్ధీకులపై అబద్దీకులపై అల్లా అభిషాపం విరిగి పడుతుంది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగిడాల అన్న వ్యక్తి గురించి మొన్న ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అదే సేమ్ సమీ జరుగుతున్న తరుణంలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చారు రైల్వే ఎంప్లాయ్ ఇమాం సాహబ్ అని బాబుభై బాబుభాయి అతను ఏం చెప్తున్నాడు వినండి అని చెప్పి చెప్పాడు మన్సబ్బ నబియున్ ఫక్తులు అన్నారు ప్రసలం ఎవరు ఏ ప్రవక్తనన్నా మొహమ్మద్ సులాసలమే కాదు ఏ ప్రవక్తనన్నా శత్రుత్వం పెంచుకొని వారి పట్ల దుర్భాషలాడితే ఇస్లామియ చట్టాలు ఉంటే వారి తల తీసేయాలి ఇది ఉంది ప్రకలమే కాదండి ఈసలాం తీసేయాలి ముసాల ఇస్లాం లన్న తీసేయాలి శరీర ఉండే చట్టాలు ఉన్న అయితే అది చేస్తారు ఖచ్చితంగా చేస్తారు చెప్పి చూస్తారు సందేశం వేయడానికి ఇచ్చినట్టు సందేశం ఇస్తారు సందేశాన్ని అతను అంగీకరించకపోతే మళ్ళీ ఇటువంటి పద్ధతి మార్చుకో అంటారు అంటే ముస్లిం కాను కానీ మార్చుకుంటాను పద్ధతి అంటే పంపించేస్తారు కానీ పద్ధతి మార్చుకోకుంటే మటుకు శిక్ష ఉంటుంది ఇది ఎక్కడ షెరియా చట్టాలు ఉన్న దేశంలో ఆ ప్రజాస్వామ్య చట్టాలు ఉన్న చో దేశంలో అక్కడ ఏ రాజ్యాంగం అయితే ఉందో దానికి కట్టుబడి ఇతరులను దూషించకూడదు అని చెప్పి అది కూడా ఉంది మత ప్రచారం చేసుకోవచ్చు కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టకూడదు అతను రెచ్చగొట్టేది విద్వేషం అది కండెమ్ ఆఫ్ యాక్ట్ కిందకే వస్తుంది అతన్ని అరెస్ట్ చేయొచ్చు అయితే అడ్రస్ లేని వ్యక్తులు అతను అన్నది ఏంటంటే వింటే మీ రక్తనాళాలు తెగుతాయి వాళ్ళు బైబిల్ చెప్తుంది తీర్పు తీర్చకుడి మీ గురించి తీర్పు చేయడం జరుగుతుంది అడ్డమైన మాటలు మాట్లాడి తీర్పులోకి తెచ్చి ప్రజల్ని నేరస్తులని అన్యాయంగా అంటే మీకు తీర్పు చేయడం జరుగుతుందని ఈసారి ఇస్లాం చెప్పారు నీ కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివారి కంట్లో నలుసులు ఎందుకు విదుగుతావు అని కూడా బైబిల్ చెప్తుంది నీ కంట్లో ఇంత పెద్ద పెట్టుకున్నావు అబ్బా వేరే వాళ్ళ కంట్లో నలుసుందేమో అని చూస్తున్నావు ఇన్ నౌజ్బిల్లా ఇన్ నౌజ్బిల్లా ఇంతటి అపవాద కలిగిన మాట మాట్లాడాడు అది చెప్పి కంపేర్ చేస్తాడు ఈసా ఇస్లాంతో తో ఈ మాట మీద అతన్ని శిక్షించాల్సిందే నేను ఎందుకు ఇస్తున్నానంటే చాలా సార్లు ఇటువంటి వాటి వింటూ ఉంటాం మా ఖురాన్ లో సలామా జాహిల్ ఇల్మ్ అంటే జ్ఞానం ఉన్నవాడు జాహిల్ అంటే ఒక అజ్ఞాని బేవహుఫ్ ఎవరైనా ఇలాంటి వ్యవహారాలు చేస్తే వాళ్ళకి సలాం చెప్పి వెళ్ళిపోండి అని ఉంది ఎందుకంటే వాడు మాట్లాడే మాటలకు మీ కోపం వచ్చి ఎంతకంటే ఎక్కువగా మీరు మాట్లాడే అవకాశం ఉంది కాబట్టే డాయిలందరూ కూడా హురాన్ ఏమంటుంది మీరు ప్రజల్ని వివేకంతో పిలవండి వదూ ఇలా సబీలి రబ్బి కబిల్ హిక్మా వివేకంతో ప్రజల్ని పిలవండి గ్రంథ ప్రజల్లో జ్ఞానం ఉన్నవారు ఎవరైనా ఉంటే దాంట్లో వివరణలు ఉన్నాయి వాల్ మాజత్ హసన ఎవరైనా పేదాళ్ళు మామూలు వ్యక్తులు ఉంటే వాళ్ళతో ప్రేమ పూరితంగా వారికి మంచి విధానంతో వాళ్ళకి సేవా దృక్పథంతో వాళ్ళకి చెప్పండి బిల్లతి ఎవరైనా వాదనకు దిగినా కూడా ఉత్తమ రీతిలో వాదించండి అడ్డమైన రీతిలో వాదించడానికి అనుమతి లేదు అందుకే వాళ్ళ వాదిరికి మాట్లాడడానికి మనకు అనుమతి లేదు కాబట్టే దాయిలందరూ కూడా వాడు మాట్లాడుతున్నవి అబద్ధాలు అని చెప్పినా కూడా అది మన సమాజం బద్దడం జరుగుతుంది వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం వాళ్ళ అమాయకులు ఎందుకు బుఖారి అంటాడు హదీస్ అంటాడు సాహిబుల గురించి ఇంత దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంది ఇలైనా అలైనాకు తేలా తెలియని వ్యక్తులు ఇస్లాం గురించి నిజంగా చెప్తున్నా ఇలైనా అలైనా అన్న పదాలు రెండు ఉన్నాయండి అది అలిఫ్ తో ఇది అయిన్తో అది ఇది జబర్ అర్థం ఏంటి అర్థం ఏంటి అని తెలియనోడు కూడా ధర్మం మాట్లాడతాడు ఇలాంటి వాళ్ళు తయారయ్యారు కాబట్టి సమీ లాంటి వాళ్ళకు కోపం వచ్చేసి ఆయన కోప్పడం సహజం అది ఏ కామన్ ముస్లిం విన్నా సహజ అది సహజం అది ఎవడు విన్నా కూడా వాడిని చంపేయాలనిపిస్తుంది ఏంటేడు మాట్లాడే పద్ధతి అని కసి వస్తుంది మనం ఈసా గురించి అలా మాట్లాడతామా హురామంటుంది మల్ మసీహుబ్న మరియం ఇల్లా రసూల్ మరియం కుమారుడు మెస్సయ్య ఆయన ఒక రసూల్ ప్రవక్త సిద్ధిహ వారి తల్లిగారు పరిశుద్ధులైన స్త్రీ కానయాకులాని తమ్ వారిద్దరూ ఆహారం తినేవారు మీరు జ్ఞానం ఉండి కూడా అవసరం లేని వాడిని అవసరం ఉన్న వారిని ఒకటి చేస్తారా అని ప్రేమ అడుగుతుందండి యేసు వారి విషయంలో గొప్పగా మాట్లాడుతుంది ఆయన చేసిన అద్భుతాలు బైబిల్లో లేవన్నీ ఉన్నాయి ఖురాన్లో కానీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు యూదులు ఎలా మాట్లాడారో ఈసా ఇస్లాం గురించి తాల్ముడ్ చదవండి తాల్ముడ్లో ఏ విధంగానైతే ఈసా అలీ ఇస్లాంను వాళ్ళు అపహాస్యం చేసి మాట్లాడారో ఆ యూదులు క్రైస్తవులు కలిసి దాదాపు నాకు డియేట్ గుర్తు లేదు కానీ డావెన్సీ డీకోడ్ అని ఒక సినిమా తీశారు డావెన్సీ డీకోడ్ అని ఇసాలి ఇస్లాం కు మగ్దర్ని మరింత పెళ్ళైంది అది ఇది అని సినిమా తీశారు అది కండెమ్ చేస్తూ బైబిల్ యూనివర్సిటీ వాళ్ళు మేము అందరం కలిసి కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేశాం రవి థియేటర్ లో పిక్చర్ ని ఆపండి అని రవి థియేటర్ లో ఆడింది ఆ సినిమా అప్పుడు పిక్చర్ ఆపండి అని చెప్పి ధర్నా చేశాం సాక్షి పేపర్ లో ఒకసారి జీసస్ ఒక చేతిలో వైన్ ఒక చేతిలో సిగరెట్ ఇలా పెట్టి ఫోటోలు వేశారు అప్పుడు ఆ పేపర్లు కాల్చి అక్కడ వాళ్ళ పేపర్ ఆఫీస్ ఎదురుగా కూడా ధర్నా చేశాం క్రిస్టియన్స్తో కలిసి అలాగే మనకు మణిపూర్లో హింస జరిగితే ఆరు వందల మంది లేడీస్ తో కడపలో మనం పెద్ద ర్యాలీ నిర్వహించాం ఎందుకు అంటే అహల్ కితాబ్ అని చెప్పి గ్రంథ ప్రజలని చెప్పి హురాన్ ఏమంటుందండి మేము ప్రవక్తల మధ్య తేడా తర్త మేము చూపించాం మేము ఈసా అల్లీ ఇస్లాం కాలంలో ఉంటే ఆయన అనుసరించేవాళ్ళు మేము ముహమ్మద్ సలాహం కాలంలో ఉన్నాం కాబట్టి ఈయనను అనుసరిస్తున్నాం ఆయన గౌరవిస్తాం ఇది సింపుల్ ఒక్క ముస్లిం తప్ప ఈ ప్రపంచంలో ఈసా అల్ ఇస్లాం ని గౌరవించే యూదులు లేరు బౌద్ధ విరాధకులు లేరు ఫ్రీగా పైసా ఖర్చు పెట్టకుండా మేం గౌరవిస్తూ ఉంటే మా మీద దాడి చేస్తే పర్లేదు ముస్లింలు ఉగ్రవాది అన్నాడు అది అన్నాడు నో ప్రాబ్లం నువ్వు ఏం చెప్పుకుంటే చెప్పుకో మాకేం బాధ నీ నోరు నీ ఇష్టం కానీ ప్రోక్షలాసలం విషయంలో కాస్త నోటిని అదుపులో పెట్టి మాట్లాడడం మంచిది క్షమాపణ చెప్పినందుకు ఓకే కానీ నేను ఎందుకు ఈరోజు చెప్పాల్సి వచ్చిందంటే నేను చెప్తున్నది మీ పుస్తకాల్లో నుండి కదా అది తప్పైతే నిరూపించాలి కదా అన్నట్లు మాట్లాడాడు నువ్వు తప్పుడోడివి అని చెప్పి నిరూపించడానికి నేను అసలు పుస్తకం పెట్టి మాట్లాడుతున్నా మీకు నాకు అల్లా సుభాన్ అవుతాలా మంచి విధానంతో మూర్ఖులకు సందేశం ఇచ్చే సద్బుద్ధిని ప్రసాదించుగాక ఇటువంటి వ్యక్తులతో ఆయా సమాజాలు తమ తమ కాపాడుకునే విధంగా వారికి అల్లా సద్బుద్ధిని ప్రసాదించుగాక క్రైస్తవ మిత్రులతో నేను కోరుకునేది ఏంటంటే హురాన్ లో మాకుంది ముస్లింలకు వ్యతిరేకంగా బహుదైవారాధకులు యూదులు ప్రచండంగా ఉంటారు మేము యేసు అనుచరులము అన్నవారు మాకు దగ్గరగా ఉంటారని ఉంది మరి అలాంటి సమయంలో మేము మిమ్మల్ని అలాగే చూస్తాం మీ తీరు మారింది మేము ఎంత కష్టతరణం వచ్చినా మీతో నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నాం ఇవాళ మా పలస్తీన్లో యాభై వేల మంది చంపినప్పుడు కూడా మీరు డాన్సులు చేసినా యూదులు మిమ్మల్ని ఈసా ఇస్లాం తిట్టి ఆయన ఏమన్నా కూడా మీరు యూదులు సపోర్ట్ చేసి ముస్లింల చావ మీద కేరింతలు కొట్టినా మేము పట్టించుకోవాలా ఎందుకంటే అది మీ మూర్ఖత ఆ పని మేము చెయ్యము మీరు నెక్స్ట్ ఇలాంటి పనులు చేయకూడదని మీతో నేను కోరుకుంటూ మీకు సద్బుద్ధిని అల్లా ప్రసాదించాలని కోరుకుంటూ నేను నా స్థానం తీసుకుంటున్నాను వాహిరుద్వాన్ అని అలహదుల్లాహి రబిల్ అలమిన్ జజాక్ అల్లా ఖైరన్ అస్సలం వైకుం వరహమతుల్లా ఇబర్కాత్